హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి ఒక స్టేజ్ వరకు అయితే తీసుకురాగలిగాము. మ్యాక్సిమం ఒక్కొక్క 2 నెలలు ఓపిక పట్టగలిగితే మన దగ్గర లాస్ట్ టైం ఏమేమి ఉన్నాయో అన్నీ మనం పొందినట్టే అవుతుంది. ఎందుకంటే పిల్లల రూపంలో మిగిలినాయి అనమాట, పెద్దవన్నీ వెళ్ళిపోయినాయి. మీ అందరికీ తెలిసిందే, లాస్ట్ టైం వచ్చిన చిన్న, నాకు ఒక్కడికే కాదు చాలామంది మిస్ అయిపోయారు. ఇలాంటివి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కొద్దిగా గ్రిప్ తెచ్చుకొని మళ్ళీ ముందుకు రావటమే. ఫ్రెండ్స్, ప్రతిసారి దేవుడైతే నాకు ఒక అవకాశం ఇస్తున్నాడు. సంథింగ్ ఏదో జరుగుతుంది, బహుశా దాన్ని నేను గుర్తించలేకపోతున్నానేమో. ఎందుకంటే చాలా కష్టపడి ఒక స్టేజ్ దాకా తీసుకొస్తున్నాను, చివరి నిమిషంలో కరెక్ట్గా చేతికి వస్తున్నాయిరా అనుకునే టైంలో ఏదో రకంగా ఇలా మిస్ అయిపోతున్నాయి. ఎప్పటిలాగే దేవుడు మళ్ళీ ఇంకో ఛాన్స్ అయితే ఇచ్చాడు. ఈసారి చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. లాస్ట్ టైం నేను పోగొట్టుకున్న అన్ని పిల్లల రూపంలో ప్రజెంట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కొద్దిగా పెద్దవైతే క్లారిటీ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మన బంటుగాడు, షేర్ ఖాన్ గాడు, అలాగే కొన్ని కలర్స్ పెట్టలు మ్యాక్సిమం అన్నీ అయితే పడున్నాయి, పిల్లల రూపంలో ఉన్నాయి ప్రజెంట్. మంచి ఆహారం ఎప్పటికప్పుడు వాటికి టైం టు టైం ఇచ్చుకుంటూ ఉంటాను. అలాగే వాతావరణం కూడా పర్ఫెక్ట్గా చూసుకుంటూ ఉంటాను. ఏ సీజన్కి మనం వాటిని ఫ్రీగా ఎలా పడితే అలా వచ్చినా కానీ ఏదో సమస్య, చిన్న చిన్నవి ఉంటే వాటిని ఏదో రకంగా క్లియర్ చేసుకోగలుగుతున్నాను. బట్ అప్పుడప్పుడు మనకి 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో కొన్ని వైరస్లు వస్తూ ఉంటాయి. వాటి నుంచే మనం గెస్ చేయలేము అనమాట. అలాంటివి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మన దగ్గర ఎన్ని ఉంటే అన్నీ లాస్ అయిపోతూ ఉంటాం. లైఫ్ అన్న తర్వాత ఇవన్నీ కామనే కదా. మనం అయితే మనం చేసే పని మీద శ్రద్ధతో మనకు ఎదురవుతున్న ఇబ్బందులను దాటుకుంటూ ఎక్స్పీరియన్స్ పెంచుకొని నెక్స్ట్ స్టెప్ కొద్దిగా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటే మంచిది. ఫ్రెండ్స్, అసలు విషయానికి వస్తే మన వాళ్ళు ఇంకా కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తూనే ఉన్నారు నాకు. అవి ఏంటంటే, అనే చిన్నపిల్లలకి ఎలాంటి ఫీడ్ ఇచ్చుకోవాలి, అలాగే పెద్దవాటికి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, ఎలాంటి కోళ్ళను పెంచుకుంటే ముందు ముందు మనకి ఆదాయం ఉంటుంది, అసలు ఆదాయం అనేది ఎలా సృష్టించాలి, వీటిని ఎంత స్ట్రెంత్ వరకు మనం మెయింటైన్ చేయాలి, మనం పెంచే కోళ్ళు బలంగా పెరగాలంటే ఎలాంటి ఆహారం అందివ్వాలి, అసలు కోడిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ చేస్తున్నారు. వాటిలో ముఖ్యమైనవి కొన్ని తీసుకొని నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని మీకు షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. So friends, first of all మనం ఈ పని అనే కాదు, ఏ వర్క్లో అయినా సరే, అది బిజినెస్సా లేకపోతే ఇంకోట, గ్రౌండ్ లెవెల్లో మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి, హార్డ్ వర్క్ అయితే చేసి ఉండాలి. సో ఫైనల్గా మనం చేయబోయే పని మీద మనకు ఒక అవగాహన అయితే వచ్చి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం కోళ్ళని సెలెక్ట్ చేసుకోవటం, ఎటువంటి దాన్ని తీసుకుంటున్నాము, ఎంతకి దాన్ని బై చేస్తున్నాము, అలాగే వాటికి ఫీడ్ ఖర్చు ఎంత ఉంటుంది, ఫీడు ఎలా ఇవ్వాలి, ఏ దశలో ఏమి ఇవ్వాలి, ఇవన్నీ మనం తెలుసుకుని ఉండాలి. చిన్నపిల్లలప్పుడు ఎటువంటి వ్యాక్సిన్స్ వేసుకోవాలి, అలాగే వీటిలో ఆదాయం ఎలా ఉంది, అలాగే నష్టాలు కూడా ఏమైనా ఉన్నాయా, ప్రతిదీ మనం వర్కౌట్ చేసి ఉండాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే మనం చేసే పనిని మనం ప్రేమించాలి. అదేంటన్నా ఎవరైనా సరే ఇష్టపడే కదా వర్క్ చేస్తారో అని అనొచ్చు మీరు. ఈ మధ్యన కొంతమంది ఏం చేస్తున్నారంటే పక్కన వాళ్ళు ఏదో కొద్దిగా ఆదాయం అలా చూపించేసరికి ఇదేదో బాగుందని చెప్పి ట్రై చేద్దామని తెలుసో తెలియకో వేరే వాళ్ళని చూడటమో లేకపోతే చెప్పటం వల్ల దిగిపోతున్నారు. దిగిన తర్వాత వాళ్ళకి వచ్చే కొన్ని కొన్ని సమస్యల వల్ల ఇది మన వల్ల కాదులే అని చెప్పి బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. ఏ బిజినెస్లో అయినా సరే అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. బట్ మనం వాటిని ఎంతవరకు ఫేస్ చేసి తట్టుకొని నిలబడుతున్నాము అనే దాన్ని బట్టే మనం ముందుకు వెళ్తామా లేకపోతే అక్కడ ఆగిపోతామా అనేది ఆధారపడి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అసలు విషయానికి వచ్చేస్తే మనమైతే కొద్దిగా సక్సెస్ మోడ్లోకి వెళ్ళాలంటే మనం దీన్ని 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒకటి లో, 2 మిడిల్, మూడోది హయ్యర్ అప్ అనమాట. మనమే చూసుకునే లెక్క అయితే మనకి చాలా పెద్ద ప్లేస్ ఉంటే కనుక అయితే మనం ఎక్కువగా ట్రై చేయొచ్చు. అలా కాక మనం మిడిల్ అయి ఉండి మనకి స్ట్రెంగ్త్ మనకి ప్లేస్ అనేది తక్కువగా ఉంటే ఇంతవరకే మెయింటైన్ చేయాలి అని చెప్పి ముందుగానే ఒక గిరి గీసుకోవాలి. ఎవరి దాకా ఎందుకో ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి. ఫస్ట్ నుంచి మన వాళ్ళు అభిమానిస్తున్నారు, నన్ను చూస్తూ ఉన్నారు, మన వీడియో లైక్ చేస్తూ ఉన్నారు. నేను ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అనమాట. సో నాకున్న ప్లేస్లో నేను ఎంతవరకు మెయింటైన్ చేయగలనని ముందే ఒక క్యాలిక్యులేట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్లో ఒక 30, తర్వాత 50కి వెళ్ళాను, తర్వాత 100. 100 అయితే పక్కకు సరిపోద్ది. 100 అంటే ఎప్పుడు మన దగ్గర 100 అనేది ఉండకూడదు, బయటకు వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. కొంత స్ట్రెంత్ తగ్గించుకుంటూ మళ్ళీ పెంచుకుంటూ 100 లిమిట్ అయితే ఉండాలి, అంతకుమించి ఎక్కువ వెళ్ళకూడదు. ఇలా ఈ 100లోకే పిల్లలు పెద్దవి చిన్నవి పుంజులు పెట్టలు అన్నీ కలిపి వస్తాయి అన్నమాట. సో నేను ఇలా డిజైన్ చేసుకున్నాను స్టార్టింగ్లోనే. ఒక్కసారి మనం స్టార్ట్ చేసిన తర్వాత బిజినెస్ కంటిన్యూగా రన్ అవుతూ ఉండాలంటే మన దగ్గర ఎక్కువ శాతం పెట్టలు అయితే ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రొడక్షన్ వస్తూ ఉంటుంది, పెద్దవి అవుతూ ఉండాలి, అలాగే పిల్లలు వస్తూ ఉండాలి. ఎగ్స్, చిక్స్, ఒరుగులు, పట్టాలు, పుంజులు ఇలా మనం స్టెప్ బై స్టెప్ మెయింటైన్ చేసుకుంటూ వీటిని ఇలాగే ఫాలో అవుతూ ఉంటే డెఫినెట్గా మనం మన తెలివితేటలతో బిజినెస్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాము. అన్న ఇదంతా బాగానే ఉంది. మనం ఇన్ని మెయింటైన్ చేసిన తర్వాత వాటిని ఎలాగా సేల్, బయటికి మనం ఎలాగ సేల్ చేసుకొని అమ్ముకొని అమౌంట్ అనేది రాబట్టుకోవాలి. ఒకటి మనలాగే ఇలా ఫామ్లు మెయింటైన్ చేసే వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ సేల్స్ అనేది ఒకరికొకరు చెప్పుకుంటూ ఉండాలి. లేదన్నా బయట అంతగా నమ్మకం లేదు అని అనుకునే వాళ్ళు వాళ్ళకై వాళ్ళే సృష్టించుకోవాలి. నేను ఉన్నాను ఒకరిని, నాకు ఒక ఫామ్ ఉంది అని. ఇదంతా ఎలా జరుగుతుందంటే ప్రజెంట్ మనకి చాలా అవకాశాలు ఉన్నాయి, లైక్ సోషల్ మీడియా అలాంటివి. దీనికి కూడా ఎగ్జాంపుల్గా నన్ను తీసుకోండి. స్టార్టింగ్ ఎలాగ నేను స్టార్ట్ చేసి ఒక ప్లాన్ ప్రకారం అంతా ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు నేనంటూ కొంతమంది తెలిసింది. సో నన్ను కొంతమంది ఇంటరాక్ట్ అవుతారు, నచ్చితే వాళ్ళు అడిగి తీసుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఎలాగైతే మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం దీన్ని. మొదట్లో చెప్పినట్టుగా దీన్ని 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి అన్నాను కదా. నిజానికి ఇక్కడ కోడి అనేది అవతల వాళ్ళకి నచ్చితే, పార్టీ బాగుంటే కనుకైతే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. మనం చెప్పిన దానికంటే కూడా ఎక్స్ట్రా పెట్టి నచ్చితే అలా ఉంటుందన్నమాట. బట్ మనం ఏంటంటే దీన్ని ముగ్గురు కింద డివైడ్ చేయాలి. ఎందుకంటే లోలో అంటే తీసుకోలేని వాళ్ళు ఉంటారు, దాన్ని ఆ రేటు పెట్టి తీసుకోగలిగే వాళ్ళు ఉంటారు. సో ఇది మన మెయింటెనెన్స్, మన బడ్జెట్ని కూడా చూసుకొని అసలు వీటికి ఫీడ్ ఖర్చు ఎంత అవుతుందో అట్లా అన్నిటిని క్యాలిక్యులేట్ చేసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక 50K 50,000 నుంచి 1,00,000 రూపాయలు పెద్ద జాతి పుంజులు మెయింటైన్ చేస్తున్నాము. మన దగ్గరికి కొంతమంది ఒక 5Kలో లేకపోతే 10Kలో ఇలా వస్తూ ఉన్నారు. మనం అవి మెయింటైన్ చేయట్లేదు. అప్పుడు ఏంటంటే వచ్చిన వాళ్ళు చాలామంది రిటర్న్ వెళ్ళిపోయారు అనమాట. ఇంత కాస్ట్ పెట్టి మనం కొనే బదులు ఆ కాస్ట్తో ఒక 5-6 కొనుక్కోవచ్చు కదా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. సో మనం 3K దగ్గర నుంచి ఒక 5K 10K అలా 50 వరకు లిమిట్ మనం ఎంత మెయింటైన్ చేయగలం అనే దాన్ని పెట్టుకుంటే వచ్చిన వాళ్ళు వాళ్ళే బయటికి వెళ్ళి వాళ్ళు చెప్తారు అన్నమాట. మన దగ్గర మంచిగా ఉండి తీసుకెళ్తే ఒక 3,000 పెట్టి ఎవరన్నా మన దగ్గర మంచిగా తీసుకెళ్తే వాళ్ళు చెప్తారు పెద్దవాళ్ళకి, ఇలాగ పలానా దగ్గర ఇంత కాస్ట్లో మంచిగా ఉన్నాయని చెప్పి. సో ఇలాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, కొంతవరకు అయితే మనం నేర్చుకుంటాం ఎదుటి వాళ్ళని చూసి. మ్యాక్సిమం మన ఎక్స్పీరియన్సే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే మనం ఫేస్ చేస్తూ ఉంటాం ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది. సో దాన్ని బట్టి అడుగులైతే వేస్తాం. ఫైనల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే కంటే ఇక నుంచి మళ్ళీ మనం స్టార్ట్ అవబోతున్నాం కాబట్టి చిక్స్ దగ్గర నుంచి ఎలాంటి ఫీడ్ ఇస్తున్నాను, పెద్ద అయిన తర్వాత ఎలా మారుస్తున్నాను అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో అలాగే ముందు ముందు మనం మన దాంట్లో నుంచి ఎన్ని సేల్ చేస్తున్నాం, ఎంత అమౌంట్ అయితే వస్తుంది, ఎంత బడ్జెట్ అయితే మనం వీటికి ఫీడ్ ఖర్చు అవుతుంది, ఎవ్రీథింగ్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు ఇలా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ స్మైల్, బాయ్ బాయ్.